నమస్కారం. నిన్న సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి మధ్యరాత్రి వరకు కూడా అన్ని ఎగ్జిట్ పోల్స్ చూసాం. ఏదైతే ముందు నుంచి చెప్తున్నామో, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఇక్కడ జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో, అలాగే భారతదేశంలో ఎన్డీఏ రెండు కూడా బ్రహ్మాండమైన విజయం సాధిస్తున్నాయి. ఏదైతే ముందు నుంచి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లు పైచిలుకు అన్నారో, ఈరోజు భారతదేశంలో క్రెడిబిలిటీ ఉన్న ఆల్ ఎగ్జిట్ పోల్స్ ఎక్కడ కూడా తేడా లేకుండా అవే చెప్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన నేరాలు, ఘోరాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి ఏదైతే ప్రజలు చూసి విసిగి కసిగా ఓట్లేశారని ముందు నుంచి మేము చెప్తున్నాం. ఎవరికన్నా మనం పోలింగ్ రోజు చూ చూసాం, ఏ విధంగా జరిగింది చూసాం, ఎక్కడెక్కడ నుంచి వచ్చి వచ్చారని చూసాం. మీకు ఒక విషయాలు చెప్పాలి, ఎందుకంటే నేను మాట్లాడేది టీవీలు ధైర్యంగా ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేయలేకున్నాయి. నిన్న కూర్చుని డిబేట్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ కంట మూడు లక్షల నలభై వేల మంది వస్తున్న వచ్చారు నా లెక్క అంటే, పక్కన ఇంకొక ఆయన అబ్బా ఎంత లెక్క ఎంత లెక్క నువ్వు ఎంత మేధావి అని తప్పట్లు కొడుతున్నాడు. అంటే ఒక డోలు కొడితే ఒక డబ్బలా వాయించినట్టు లెక్కలు ఎక్కడ తీసుకున్నారు? ఆంధ్రప్రదేశ్కు రావాలి అంటే రావాలి అంటే పదహైదు దారులు ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి. హైదరాబాద్ నుంచి రావాలంటే దాదాపు ఐదారు దారులు ఉన్నాయి. నల్గొండ పైన రావచ్చు, ఖమ్మం పైన రావచ్చు, కర్నూలు పైన రావచ్చు, భద్రాచలం పైన రావచ్చు, ఎన్ని అలాగే అట్లా చిలకలూరిపేట మాచర్ల మీదుగా పోవచ్చు, బస్సుల్లో పోవచ్చు, రైల్లో పోవచ్చు, కార్లలో పోవచ్చు. వాళ్ళకి ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ ఉంటే ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ పోవచ్చు. ఒక చెక్ పోస్ట్ కాదు, దాదాపు నేను లెక్కలేస్తే దాదాపు పదిహేడు పద్దెనిమిది చెక్ పోస్ట్ రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, రాయచూరు నుంచి వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు. ఎన్ని లెక్కలు లేకుండా అసలు ఎన్ని వెహికల్స్ ఒక్క రోజుకు ముప్పై నలభై వేల వెహికల్స్. దాని తర్వాత రెండు.
ఎన్ని వెహికల్స్ వచ్చినాయని ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఇచ్చా. ఆ ఛానల్స్ నన్ను ఈరోజు పిలిస్తే నేను వచ్చి చెప్తా, ఒక్కొక్క రోజు ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఏ టైమింగ్ లో కూడా ఎన్ని వెహికల్స్ వచ్చాయి అనేది, బస్సులు స్పెషల్ బస్సులు ఎన్ని వచ్చాయి, స్పెషల్ ట్రైన్స్ ఎన్ని వచ్చాయి, ట్రైన్స్ లో ఎంతమంది టికెట్లు బుక్ చేస్తున్నారు, మొత్తం డేటా ఇస్తాను. ధైర్యం ఉందా మీకు పెట్టుకునే దానికి? డోలు డబలా కొట్టుకునేదానికి కాదు, కూర్చొని ముందు ఉంది, ముందు ఉంది. ఓ దేనికైనా కానీ ఒక లిమిట్ ఉంది, ఒక లిమిట్ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు జరగబోయే వాస్తవాలు చూపించాలి. మీ దగ్గర అక్కడి నుంచి ఉంది, నాకు నోరు ఉంది, నేను ఒక నలుగురిని పెట్టుకున్నా, నాకు డోలు కొట్టే వాళ్ళని, వాళ్ళు చెప్తేనే సరిపోతుంది అనుకుంటారా? వాళ్ళ క్రెడిబిలిటీ అంతా కూడా రేపు నాలుగో తారీఖు నుంచి మొత్తం లెక్కలు తీస్తాం. కొంతమంది అనుకుంటున్నారు మా ఛానల్స్ మాకు పైన అంతా కూడా మాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారని. That is a professional. A channel అడిగితే కూడా ఇంటర్వ్యూ ఇస్తారు. ఇచ్చినంత మాత్రాన మీరు ఏమి ఏమి ఘోరాలు చేస్తుంటే ఆ ఘోరాలంతా చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకుండదు.